మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలను నిజం చేసే విధంగా ఉందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసులు అభిప్రాయపడుతున్నారు. సోలార్ ప్యానెళ్ల ప్రక్రియ ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల ఖర్చు మిగిలే విధంగా తీసుకున్న నిర్ణయం పేదలకు లబ్ధి చేకూరుస్తుందని అంటున్నారు.
ఈ సుస్థిర అభివృద్ధి అంటే ఏంటంటే ప్రస్తుత తరాలు కూడా అభివృద్ధి చెందుకుంటూ అలాగే రాబోయేటువంటి తరాలు వారి యొక్క అభివృద్ధిని మనం ఏమాత్రం డ్యామేజ్ చేయకుండా మనం అభివృద్ధి చెందడం. దీనిలో భాగంగానే వికసిత్ భారత్ అలాగే అమృత్ కాల్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఈ అమృతకాలాన్ని మన మన సాంప్రదాయాల్లో చూసుకున్నట్లయితే అమృతకాలం అంటే ఏంటంటే మంచి పని చేయడానికి ఉపయోగించేటువంటి మంచి సందర్భం అని చెప్తారు. ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచడం కోసం వారి యొక్క ఆరోగ్యము, విద్య, అలాగే అదేవిధంగా పట్టణాల్లో నివసించే వారికి మరియు పల్లెల్లో నివసించే వారికి మధ్య ఉన్నటువంటి తేడాను తగ్గించడం కోసం ఎన్నో కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. అలాగే మన యొక్క వనరులు, శక్తి వనరులు అనేవి అంతరించిపోతున్నాయి. ఈ సందర్భంగా ఈ ఇలాంటి పరిస్థితిని మనం ఎదుర్కోవడం కోసం సోలార్ విద్యుత్ని బాగా ప్రమోట్ చేయడం జరిగింది. దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి గ్రామీణ ప్రాంతాల వరకు కూడా సోలార్ విద్యుత్ అందే విధంగా ప్రత్యేకమైనటువంటి పథకాన్ని తీసుకురాబోతున్నారు.
They said for every house they can have a domestic solar panels to meet their electrical electricity demand, which is really a good. So we people really see that in long run. So when we calculated in the form of money, so nearly fifty, eighteen to twenty thousand people are going to be benefited.